Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ రోజు వ్లాగ్లో వారాహిదేవి నవరాత్రులు చేసుకునేందుకు అనుగ్రహానికి పూజ అనేది చేసుకుంటున్నామండి. శ్యామల నవరాత్రులు మాఘమాసంలో జరిగాయి కదండి. అప్పుడు అమ్మవారి ఫేస్ ఏంటంటే గ్రీన్ కలర్లో వేసామన్నమాట. ఇంకా అమ్మవారి ఫేస్ని లోపల పైన అయితే నేను దాచేసి ఉంచుతాను. అమ్మవారి సామాన్లన్నీ కూడా పై అల్మర్లో ఉంటాయి. ఇప్పుడు వాటన్నిటినీ అయితే మనం బయటికి తీసేద్దాం. చక్కగా సమయం అయితే వచ్చింది కదా. అమ్మవారిని ఏంటంటే వారాహి ఎప్పుడు మామూలుగానే పెట్టేసుకుంటూ ఉంటాను, కానీ ఈసారి బ్లూ కలర్ వారాహికి పూజ చేద్దాం అని అయితే అనిపించింది అనమాట నాకు. అందుకని చెప్పి నిన్న వెళ్ళేసి blue colour paint bottle red white అయితే తీసుకొచ్చాను. ఆ కలరు అమ్మవారి ఫేస్కి అయితే వేసేద్దాం మనం. హాల్లో అయితే చక్కగా మనకి ఫ్రీగా ఉంటుందండి వేసుకోవడానికి, కూర్చోవడానికి కూడా. అందుకని చెప్పేసి హాల్లో పెట్టేస్తూ ఉంటాను నేను అన్నిటినీ కూడా, దేవుడికి సంబంధించినవి ఏంటి ఏది జరిగినా సరే. సరే, బ్లూ పెయింట్ బాటిల్ని అయితే ఓపెన్ చేద్దాము. అయ్యో ఆరిపోయిందండి, అసలు ఏం లేదనమాట దాంట్లో. సరే, ప్రస్తుతానికి గోల్డ్ కలర్ ఉంది కదా, గోల్డ్ కలర్ అయితే వేసేద్దామని చెప్పేసి ఫేస్ మొత్తానికి కూడా గోల్డ్ కలర్ వేసేసాను. సాయంత్రము ఎప్పుడో వెళ్ళేసి మళ్ళీ బ్లూ కలర్ మార్చొద్దాము అని చెప్పి అయితే షాప్కి వెళ్ళానండి. కానీ షాప్లో ఏంటంటే ఆ బ్లూ కలర్ లేదంట, అసలు అయిపోయాయంట. ప్రతి వాటిలో కూడా సెట్లో కూడా చూశాడు అతను, లేదు. కాబట్టి ఇంకా దీన్ని గోల్డ్ కలర్ వేసేసి వన్ డే అలా ఉంచేసాను అనమాట నేను. రెండో కోటింగ్ కూడా వేసేసి బ్రష్తో నున్నగా వచ్చేసింది అనమాట. ఇలా అయితే వేసాను. తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే ఆరిపోయి ఉందండి. దీనిపైన మరి బ్లూ కలర్ లేదు కదా, వైట్ పెయింట్ అయితే వేసేద్దాం మనం ఇప్పుడు. వైట్ కలరు చూస్తున్నారు కదండి. మన ఆలోచన ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి పనిచేయదనమాట. అమ్మవారి ఆలోచన ఎలా ఉందో చూద్దాము. వైట్ కలర్లో కూడా శ్వేతవరాహ అమ్మవారు ఉంటారంట. కాబట్టి శ్వేతవరాహ రూపంలో అమ్మ మన ఇంట్లో పూజలు అందుకోవాలని అయితే అనుకుంటున్నారు. అందుకని చెప్పి వైట్ కలర్ వేయించేసేసుకుంటున్నారనమాట నా చేత్తో. ముందే ఏం చేశానంటే నేను ఇలాగ వైట్ కలర్ వేసేసి ఒక 5 అవర్స్ వదిలేసానండి. అలాగా అది చక్కగా ఆరిపోయిందనమాట. ఇదిగోండి, ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత కళ్ళు అవన్నీ దిద్దాను. మూత ఏంటంటే వరాహ రూపంలో పెడదామని చెప్పి అనుకున్నాను, కానీ నిజం చెప్పాలంటే రాలేదండి, నాకు కుదరలేదనమాట. బాగాలేదని చెప్పాడు మా అబ్బాయి కూడా. అమ్మ దిష్టి సరే, తర్వాత ఇలా అయితే సెట్ చేసుకున్నాం అనమాట అమ్మవారిని చక్కగా. ఈ రూపంలో అయితే వచ్చి కూర్చుందామని అయితే అనుకుంటున్నారు. ఈ అమ్మవారికి ఏంటంటే మనం చీర కట్టేసి అలంకరణ అనేది చేసేద్దాం స్టాండ్ మీద పెట్టేసుకొని. నేను పెళ్లి రోజు కొనుక్కున్నా కదండి చీర, ఆ చీరని అమ్మవారికి కట్టాలని కోరిక అనమాట ఎప్పటి నుంచో. కానీ మా పెళ్లి రోజు అయిన తర్వాతే వారాహి నవరాత్రులు మొదలవుతాయి కాబట్టి అనుగ్రహ పూజలో ముందుగా కట్టేసేసి అమ్మవారికి పూజ చేసేసుకున్న తర్వాత నేను కట్టుకుందామని ఆలోచన అనమాట. అందుకని ఇదిగోండి ఈ చీరను అంతటిని చక్కగా ఫోల్డ్ చేసేసుకొని అమ్మవారికి అయితే కట్టేశాను. ఇప్పుడు అమ్మవారిని నగలు అవన్నిటితో అలంకరించేసేసి అమ్మవారి ప్లేస్లో అయితే కూర్చోబెట్టేద్దాం. తెలుసు కదా మీకు, మా ఇంట్లో ఈశాన్యం వైపు దేవుడి మందిరం దగ్గర ఎప్పుడూ అమ్మవారు అక్కడే కూర్చుంటారనమాట. నవరాత్రులు రాగానే స్టోన్ ఐటమ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటితో కూడా అమ్మవారిని చక్కగా అలంకరించేసేసి అక్కడైతే పెట్టేసుకుందాము. పెళ్లి రోజు కన్నా తెచ్చుకున్న గాజులన్నీ కూడా అమ్మవారికి అయితే అలంకరించేద్దాము. పూజ కోసం అమ్మవారు అయితే సిద్ధమయ్యారు కదండి. తర్వాత ఇల్లు కూడా మనం చక్కగా నీట్గా సర్దేసుకుందాము. అమ్మ వస్తున్నారంటే అసలు మా ఇల్లు కలకలకల్లా ఆడిపోతూ ఉండాలన్నమాట. నాకు అలాగే ఇష్టం అండి నిజంగా. పూజ అంటే చాలు ముందు ఇల్లు వాకిళ్ళు కూడా నీట్గా ఉండాలి, అప్పుడే అమ్మ వచ్చేస్తారు, త్వరగా కూడా వస్తారు. అయినా సూచన ఏంటంటే అమ్మ వస్తూ ఉన్నప్పుడు ఎంతో మంచి వాసనలు అనేవి వస్తాయన్నమాట. మనం వారాహి పూజ కానీ నవరాత్రులు చేద్దాము అన్న ఆలోచన మన మనసులోకి వస్తే చాలండి, అసలు అదో రకమైన మంచి సుగంధభరితమైన వాసనలు అయితే వచ్చేస్తూ ఉంటాయి ఇంట్లో, మా ఇంట్లో మాత్రం. ఇంకా అందుకని చక్కగా మొత్తం ఇల్లంతా కూడా అలంకరించేసేసుకొని తరువాత
ఎంటర్ అయిపోయాడు.
అమ్మ దగ్గర కనబడకుండా ఒక కర్టెన్ అయితే పెడుతూ ఉంటాం కదా ఎప్పుడు, అది మొన్న ఆన్లైన్లో బుక్ చేసా కదండి, అదైతే తగిలించేసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అన్నది.
గాడ్ అసలు లేడు అని నమ్మరు. అండ్ బంటూ కొంచెం క్రేజీ ఫెలో కాబట్టి గాడ్ డస్ not exist అని నమ్మరు.
బాలేదా? ఒకసారి నువ్వు అట్లే అస్సలు బాగా అమ్మాయి బాగానే ఉంది.
బాగానే ఉందిలే కదా,
ఎందుకంటే కనిపిస్తుంది కానీ మైన అమ్మవారు కనిపించట్లే.
షన్ను ఇట్రా చూద్దాం పొడుగది సరిపోతుందేమోనని.
వాళ్ళు అండ్ గేమ్స్ ఆడడం మొదలు పెట్టేశాడు గైస్. అండ్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి చెప్తుంది, నువ్వు నాతో మాట్లాడవా, గేమ్స్ ఆడుకుంటూ కూర్చున్నావు అని.
ఇట్రారా షన్ను,
అండ్ చాలా చాలా కోపంగా అయితే ఉంది గర్ల్ ఫ్రెండ్ అయితే.
అది బాగుంది అక్కడ, బాగాలేదా?
చేస్తే లైక్ టెంపర్ వచ్చేస్తుంది అనమాట.
మరే
సో ఇప్పుడు మన దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి, హగ్
పొట్టిగా ఉంది. లేదు మరి బాగానే ఉందంటే ఉంచేనా,
పొట్టిగా ఉంది.
ఇప్పుడైతే చాలా కోపంగా ఉంది కాబట్టి అయ్యో మనం ఎలాగైనా కష్టపడి సంపాదించి ఆ అమ్మాయికి కొనిపెట్టాలి, ఎందుకంటే వాళ్ళిద్దరూ made in each other guys.
తీసేనా మరి?
వాళ్ళని ఎలాగైనా మనం కలపాలి. ఆ అమ్మాయి నా డిసిషన్, బంటూకి నా డిసిషన్, నా డిసిషన్.
మనం ఎంత చేస్తున్నా సరే పక్కన మనం అడగటం అలవాటు కదండి మనకి, బాగుందా లేదా అన్నది మనకు ఒక్కొక్కసారి తెలీదు కొన్ని విషయాలు, అందుకే అడగాలి.
అందరూ నవ్వాలి. My hotel try to charge me $10 extra for air conditioning. I left without paying. Thanks, that's not cool. I left without paying. అందరూ చెప్పేదే వస్తుంది కాబట్టి.
అమ్మయ్య, ఇప్పటికీ ఇల్లంతా సర్దటం అయ్యిందనమాట. మళ్ళీ చూడండి, ఆ మధ్యలో మర్చిపోయాను దండలు తగిలించడము. మళ్ళీ ఇప్పుడు ఆ రెండు కర్టెన్లు తీసి మధ్యలో ఆ దండలు తగిలించాలి.
ఏంటి వాటమ్మా, నన్ను మాత్రం దాన్ని పట్టుకోమని మాత్రం
సపరేట్గా మనకి దేవుడి గదంటూ లేదు కాబట్టి ఈ సపరేషన్ తప్పదనమాట. ఈ మధ్యలో కర్టెన్ అనేది వేసేస్తూ ఉంటాం అమ్మవారిని పెట్టుకున్నప్పుడు, విశిష్ట పూజలు చేస్తున్నప్పుడు. ఇప్పుడు ఈ కర్టెన్ లోపల పడేసి కింద కుచ్చు పెడితే ఇంకొకసారి కొద్దిగా పొడుగు సరిపోయేటట్లుగా సరిపోతుంది, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంకా సాయంత్రం ఏం చేశారంటే 6 దగ్గర నుంచి స్నానం చేసి వచ్చేసి, వారాహి అంటే సాయంత్రం పూటే చేయాలని చెప్తున్నారు కదండి, కాబట్టి అనుగ్రహ పూజ మాత్రం సాయంత్రం పూట చేసేసుకుందాము. చక్కగా ఇలాగా రెడీ చేసేసి అమ్మవారిని కూర్చోబెట్టేశాం కదా. దీపాలు ఏంటంటే మట్టి దీపాలు పెట్టాలని చెప్తున్నారు. సరే, ఇంకా మట్టి ప్రమిదల్ని చక్కగా ఒత్తులతో నానబెట్టేసి రెడీ చేసి అయితే ఉంచేసాను ఆ ప్రమిదల్ని. దూపము దీపము నైవేద్యము పెట్టేసుకొని, కొన్నేవో పూలు ఉన్నాయిలేండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఆ పూలతో చక్కగా పూజ చేసేసుకున్న తర్వాత పానకము, యాలకిల పాలు రెండు కూడా నైవేద్యం పెట్టేశాను అనమాట. ఏంటంటే అనుగ్రహం ఇవ్వమని, నీ నవరాత్రులు చేయబోతున్నానమ్మా, సంకల్పించుకుంటున్నాను, నా సంకల్పాన్ని నెరవేర్చు అని చెప్పేసి అమ్మని అనుగ్రహం అడుగుతున్నాం అనమాట. మనం ఎవరన్నా రూమ్లోకి, ప్రిన్సిపల్ రూమ్లోకి కానీ ఏదైనా ఆఫీసర్ రూమ్లోకి వెళ్ళేందుకు అనుమతిని ఎలా అడుగుతామో అలాగా అమ్మ నవరాత్రులకి మనం అనుమతి అయితే అడుగుతున్నాము. ఓకేనండి, ఇలా పూజ అనేది చేసేసుకున్న తర్వాత తెల్లారే మా మ్యారేజ్ డే అనేది వచ్చిందనమాట. మా మ్యారేజ్ డే రోజు ఉండే సెలబ్రేషన్స్ అన్నీ కూడా రేపు మీకు షేర్ చేయబోతాను. తర్వాత వ్లాగ్ కూడా చూడండి తప్పనిసరిగా. ఆ నెక్స్ట్ వారాహి ఫస్ట్ రోజు ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది మీకు షేర్ చేస్తాను. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను. Keep smiling.